Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు మంచి హుషారుతో సేద్యపు పనులు చేస్తున్నటువంటి రైతు వారి దేశీయ సీమ ఎద్దులను అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్, మరి ఎద్దులు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. అలానే ఫ్రెండ్స్, మరి మొదటిగా వీటి లొకేషన్ వివరాల్లోకి వెళితే చీకల గురికి గ్రామం, విడపనకల్ మండలం, అనంతపురం జిల్లా నుంచి రైతు మన ఛానల్కి అయితే పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి అలానే ఫ్రెండ్స్, మరి అన్ని రకాల వ్యవసాయ పనుల్లో మరి ఏ పనైనా కూడా కట్టి చూశాక కూడా రేటు మాట్లాడవచ్చు అన్నారు. అలానే మరి వీటి రేటు వచ్చేసి 1,25,000, 1,25,000గా చెప్తున్నారు. మరి బేరం అయితే ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చట ఫ్రెండ్స్. మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ వారు మరి వెంటనే రైతు నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి 7993550851 ఫ్రెండ్స్. అలానే మరి టైటిల్లో కూడా మీకు నెంబర్ కనిపిస్తూనే ఉంటుంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. మరి కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.